నిన్న తొలిసారిగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి జాయింట్గా ప్రచారం నిర్వహించారండి తణుకు నిడదవోలులో. సరే, ఇద్దరు ఉన్నారు కాబట్టి భారీగా జనం వచ్చారు. వాళ్ళు కూడా చాలా గట్టిగా మాట్లాడారు. ప్రజా తీర్పుతో తాడేపల్లి కోట బద్దలవ్వాలి ఇలాంటి పిలుపులన్నీ ఇచ్చారు. అయితే ఇందులో నాకు కనిపించిన ఒక ప్రత్యేక అంశం ఏంటంటే, మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి పక్కన పురందేశ్వరి గారు ఒకే వేదిక మీద ఒకే వాహనం మీద నిలబడి ఉండటాన్ని చూశానండి. ఇంతవరకు నాకు తెలిసి వాళ్ళిద్దరూ ఇలా పక్కపక్క నిలబడలా పొలిటికల్ కార్యక్రమంలో. ఇంట్లో ఫంక్షన్స్ ఇట్లాంటివి కొన్ని జరిగినాయి అనుకోండి, అప్పుడు కలిసి ఉంటారు. అయినా కూడా పక్కపక్కన ఫోటోలతోటి ఎప్పుడూ రాలేదు పెద్దగా. ఒక పొలిటికల్ కార్యక్రమంలో వీరిద్దరూ పక్కపక్కనే ఉండటం అనేది మొట్టమొదటిసారిగా జరుగుతోంది. ఈ వైసీపీ వాళ్ళు, విజయసాయిరెడ్డి ఇట్లాంటి వాళ్ళంతా ఎప్పుడు కావాలని లేండి ఉద్దేశపూర్వకంగా విమర్శలు చేస్తారు. ఏంటి, మర్రి గారి కోసం పురందేశ్వరి గారు ఏదో చేస్తున్నారని, లేకపోతే వదిన గారి కోసం చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తున్నారని చెప్తారు. కానీ వాస్తవం ఏంటి, ఈ విమర్శలో ఎంత వాస్తవం ఉంది ఒకసారి చూద్దామండి. పురందేశ్వరి గారు రాజకీయాల్లోకి వచ్చింది 2004లో. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆమె టీడీపీలో ఎన్నడూ లేదు. రెండు, ఆమె 2004లో ఏ పార్టీలో చేరారండి? ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి బద్ధ శత్రువైనటువంటి కాంగ్రెస్ పార్టీలో. ఆ తర్వాత ఆమె 2004లో, ఆ తర్వాత 2009లో ఎంపీగా ఎన్నికయ్యారు. గెలిచింది ఎవరి మీద? టీడీపీ అభ్యర్థుల మీద. ఆ తర్వాత 2014లో ఆవిడ పార్టీ మారారు. అప్పుడు ఆమె ఏ పార్టీలో చేరారు? టీడీపీలో కాదు, బీజేపీలో చేరారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా పురందేశ్వరి గారు బీజేపీలోనే ఉన్నారు. ఈ మధ్యలో అంటే 2014లో బీజేపీకి టీడీపీకి పొత్తు కూడా కుదిరిన మాట మనకు తెలుసు. మళ్ళీ 2024లో ఇప్పుడు పొత్తుంది. అంటే అర్థం ఏంటి? ఆ రెండు పార్టీల మధ్య పొత్తు ఉండటంలో కానీ లేకపోవడంలో కానీ పురందేశ్వరి గారిది ప్రధాన పాత్ర కాదు. అంటే ఇప్పుడు పొత్తు పెట్టుకోవడానికి ఆవిడే కావాలని వెనకుండా చేసింది ఇలాంటి విమర్శలు చేస్తారు కదా. అట్లా చేసేటైతే 2017లో విడిపోయాడు ఆయన, 2019లో విడిగా పోటీ చేశారు. అప్పుడు ఎందుకు చేయలేదు ఆవిడ ఆ ప్రయత్నాలన్నీ? అంటే కాంగ్రెస్లో ఉండగా కానివ్వండి, కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆమె టీడీపీ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద యాక్చువల్గా విమర్శలు చేశారు. చాలా చాలా తీవ్రమైన విమర్శలు చేశారండి. చాలామంది గుర్తుండి ఉండదు. ఆవిడ భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కేసు ఏంటి? ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచినండి, ఎప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా విభేదాలు ఉన్నాయి, భేదాభిప్రాయాలు ఉన్నాయి. 95లో చంద్రబాబు నాయుడు గారి నుంచి దగ్గుబాటి వెంకటేశ్వర గారు విడిపోయారు. ఆ తర్వాత ఆయన రకరకాల పార్టీలు మారారు. చాలామందికి తెలిసి ఉండదు, ఆయన బీజేపీలో కూడా ఉన్నారు కొంతకాలం అప్పట్లో. సో రకరకాల పార్టీలు మారి చివరికి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ శత్రువైనటువంటి వైఎస్ఆర్ పార్టీతోటి, సారీ కాంగ్రెస్ పార్టీతోటి, అంటే వైఎస్ఆర్ గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయన.
అప్పుడు వైఎస్ఆర్ గారు చంద్రబాబు నాయుడు గారికి బద్ధశత్రువు రాజకీయంగా. సో ఆయనతో చేతులు కలిపారు. రెండుసార్లు పోటీ చేశారు ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. రెండుసార్లు కూడా టీడీపీ మీదనే పోటీ చేసి గెలిచింది ఆయన పర్చూరులో. ఆ తర్వాత 2019లో మళ్ళీ పార్టీ మారాడు. ఏ పార్టీలో చేరాడు ఆయన? వైసీపీలో చేరాడు. వైసీపీలో చేరి మళ్ళీ పర్చూరు నుంచి పోటీ చేశాడు. పోటీ చేసింది ఎవరి మీద? టీడీపీ మీద, టీడీపీ అభ్యర్థి మీద. అప్పుడు ఓడిపోయారు అనుకోండి. సో ఈ విధంగా చూస్తే మొత్తం చరిత్ర అంతా కూడా పురందేశ్వరి గారు కానివ్వండి, ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, వాళ్ళ రాజకీయ జీవితం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యర్థులుగానే వాళ్ళ రాజకీయ జీవితం అంతా కొనసాగింది, మోస్ట్ ఆఫ్ it. ఇప్పుడేదో బీజేపీకి టీడీపీకి మధ్య పొత్తు ఉన్నది కాబట్టి ఆవిడ చంద్రబాబు నాయుడు మీద, టీడీపీ మీద విమర్శ చేయకపోవచ్చు. కానీ ఎసెన్షియల్లీ వాళ్ళిద్దరి మధ్య కూడా రాజకీయ వైరుధ్యం ఉన్నది మొదటి నుంచి అనే విషయాన్ని మర్చిపోకూడదు. వాస్తవాలన్నీ ఇవండి. అయితే ఇప్పటికీ కూడా పురందేశ్వరి గారు అయితే చంద్రబాబు నాయుడు కోసం పనిచేస్తున్నారని, లేదా చంద్రబాబు నాయుడు గారు అయితే పురందేశ్వరి గారి కోసం పనిచేస్తున్నారని, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాళ్ళకే బీజేపీలో టికెట్లు ఇస్తున్నారని విచిత్రమైన విమర్శలు కొంతమంది చేస్తూ ఉంటారు. సాక్షి వాళ్ళు కూడా చాలా ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ వాస్తవాలు ఇవి అని చెప్పడానికి నేను కొంచెం ఈ చరిత్ర చెప్పాను. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్నటువంటి దస్తగిరి వ్యవహార శైలి అంతా కొంచెం గమ్మత్తుగా ఉందండి, కొంచెం అర్థం కాని రీతిలో ఉంది అది. ఎందుకంటే అతను ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి మీద, షర్మిల గారి మీద, అందరి మీద విమర్శలు చేశాడు బాగా భారీ ఎత్తున. అంతేకాదండి, హైకోర్టులో కేసు వేశాడు ఇప్పుడు తాజాగా. ఎవరి మీద వేశాడు? వైఎస్ సునీత గారి మీద వేశాడు, షర్మిల గారి మీద వేశాడు దస్తగిరి. దస్తగిరి అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అప్రూవర్గా మారిన వ్యక్తి. నలుగురు ఈ హత్యాకాండలో పాల్గొన్నారు, అందులో ఇతను ఒకడు. అయితే ఇతను అప్రూవర్గా మారి ఈ అవినాష్ రెడ్డి మిగతా వాళ్ళందరి యొక్క పాత్ర గురించి చెప్పిన తర్వాత వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళంతా ఎట్లా ట్రీట్ చేస్తున్నారు? దస్తగిరి అనే అతను ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే సునీత గారు వీళ్ళకి సన్నిహితుడు అన్నట్టుగా ప్రచారం చేయడానికి విశ్వప్రయత్నం చేస్తున్నారు చాలా కాలం నుంచి. ఇప్పుడు విచిత్రంగా సునీత గారి మీద, టీడీపీ మీద కూడా ఆయన హైకోర్టులో కేసు వేశాడండి. అంతేకాదు బీటెక్ రవి మీద కూడా అనట. ఏమంటాడు, వీళ్ళందరూ కూడా పదే పదే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుతున్నారు అని ఆరోపిస్తున్నాడు. ఈ ఎన్నికల కోడ్ ఇప్పుడు అమల్లో ఉంది కాబట్టి ఇట్లాంటి టైంలో సునీత గారు మాట్లాడారు మొన్న హైదరాబాద్లో అనుకుంటాను, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ హత్య కేసు ఎట్లా ఏ విధంగా నడుస్తోంది, ఇందులో ఎవరు ఏ విధమైన పరిణామాలు జరిగినాయి, ఇందువల్ల ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నారు అని చెప్పి ఒక నిర్ధారణకు రావడానికి ఈ పరిణామాలు ఎట్లా ప్రూవ్ చేస్తున్నాయి అని చెప్పి ఆవిడ ఒక ప్రజెంటేషన్ ఇచ్చారన్నమాట. అట్లా ప్రజెంటేషన్ ఇవ్వడం ఎలక్షన్ నిబంధనలకు విరుద్ధం అని చెప్పి దస్తగిరి గారు ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళాడు. అదేవిధంగా ఈ వార్తలు పదే పదే ప్రచారం చేస్తున్నారు ఏబిఎన్ వాళ్ళు, TV5 వాళ్ళు, ఈటీవీ వాళ్ళు. కాబట్టి వీళ్ళను కూడా ప్రతివాదులుగా చేర్చారట ఈ కేసులో.
సో ఈ ఎన్నికల నిబంధనల్లో ఇట్లా స్పష్టంగా ఉంది, వ్యక్తిగతమైన అంశాలు ప్రస్తావించకూడదు అని. అయినా కూడా సునీత గారు, షర్మిల గారు తెలుగుదేశం పార్టీ ప్రోత్సాహంతో ఈ కేసుని తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు అని కూడా ఆ కేసు వేశారట. దీనివల్ల ఆయన ఇప్పుడు పులివెందుల నుంచి పోటీ చేస్తున్నాడండి. చాలామందికి తెలుసో లేదో, పులివెందుల నుంచి జై భీమ్ అనుకుంటాను పార్టీ పేరు, జడ శ్రావణ్ కుమార్ గారిది. ఆ పార్టీ తరఫున అభ్యర్థిగా పులివెందుల్లో పోటీ చేస్తున్నాడు దస్తగిరి ఇప్పుడు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద. కాబట్టి పులివెందుల నుంచి పోటీ చేస్తున్న నాకు రాజకీయంగా ఇది ఇబ్బందికరంగా మారింది, మారబోతోంది అని కంప్లైంట్ చేశారట హైకోర్టుకి. కాబట్టి తక్షణమే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకి సంబంధించి ఎటువంటి రాజకీయ ప్రసంగాలు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఈయనకి న్యాయవాది ఎవరంటే జడ శ్రావణ్ కుమార్ గారు, ఆయనే జైభీం పార్టీ అధ్యక్షులు కూడా. ఇది కొంచెం విచిత్రంగా ఉందండి. ఏ కారణం చేత, ఏ మోటివ్ తోటి, ఏ ఉద్దేశంతో దస్తగిరి ఈ పిటిషన్ వేశాడు? ఎందుకు వివేకానంద రెడ్డి గారి కేసు గురించి మాట్లాడడం లేదు? నిజంగానే పులివెందులో తాను పోటీ చేస్తున్నాడు కాబట్టి తన పాత్ర గురించి పదే పదే మాట్లాడితే తనకు నష్టం కాబట్టి అక్కడ ఇదిగో మాట్లాడకూడదు అని చెప్తున్నాడా? లేదు పదే పదే ఇట్లా వాళ్ళు మాట్లాడుతుంది ఏమిటి? దస్తగిరి మీద కాదు. గమనించాల్సిన విషయం, వైఎస్ సునీత గారు కానీ షర్మిల గారు కానీ తెలుగుదేశం పార్టీలు ఎవరైనా కానీ మాట్లాడితే వాళ్ళ ప్రధానంగా వాళ్ళ ఫోకస్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు హంతకులు రక్షిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డిని రక్షిస్తున్నాడు, అవినాష్ రెడ్డికి ఇందులో పాత్ర ఉంది, ఇది వాళ్ళ ఫోకస్ అంతా. అయినా కూడా దస్తగిరి నా మీద ఫోకస్ వస్తోంది అని ఎట్లా అంటున్నాడు? వాళ్ళ ఉద్దేశం అది కాదని ఇతనికి తెలియదా? ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అయినా కూడా ఈ వ్యాజ్యాన్ని, ఈ పిటిషన్ ఎందుకు వేశాడు అనేది ఒక క్యూరియస్ క్వశ్చన్ అండి. ఇక్కడ మనకి సమాధానం ఇప్పటికైతే తెలియని ఒక ప్రశ్న. ఎన్నికల సమయంలో పార్టీలు మారడం సహజం అండి. టీడీపీ నుంచి వైసీపీకి, వైసీపీ నుంచి టీడీపీకి ఇట్లా మారుతూ ఉంటారు, పెద్ద విశేషం ఏమీ లేదు. సరే, అట్లా మారడం కరెక్టా కాదా? ఇట్లా మారే వాళ్ళందరికీ కూడా క్యారెక్టర్ ఉన్నదా లేదా, ఇంటిగ్రిటీ ఉన్నదా లేదా అనే ప్రశ్నలు వస్తాయి. అది అందరికీ వర్తిస్తుంది, ఏ పార్టీ నుంచి ఏ పార్టీలో చేరినా కూడా. కానీ తాజాగా ఇద్దరు గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఆ ఇద్దరు ఎవరంటే పోతిన మహేష్, ఇతను విజయవాడ వెస్ట్కి సంబంధించిన వ్యక్తి. ఇతను జనసేనలో ఉన్నాడు చాలా కాలం నుంచి. జనసేన ద్వారానే అతనికి గుర్తింపు వచ్చింది. ఇతను 2019లో జనసేన తరఫున పోటీ చేశాడు. పోటీ చేసినప్పుడు ఒక 22,000 ఓట్లు వచ్చినాయి. అంటే జనసేనకి ఆ మాత్రం ఓట్లు వచ్చినటువంటి నియోజకవర్గాలు చాలా తక్కువ 2019లో, అందులో ఇదొకటి. అతను వ్యక్తిగతంగా అతను చూసి వచ్చినాయా లేదా జనసేనకి అక్కడ కొంత ఫాలోయింగ్ ఉన్నదా తెలియదు మనకి. అయితే ఆయనకి ఈ పొత్తు వ్యవహారం వల్ల టికెట్ రాలేదు. బీజేపీకి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వెళ్ళింది ఈ పొత్తులో భాగంగా. అందువల్ల అతను టికెట్ రాలేదు కాబట్టి అసంతృప్తితో ఉన్నాడు. ఓకే, ఆ తర్వాత ఏవేవో మాట్లాడాడు. మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు ఒత్తిడి తీసుకురావాలి, బీజేపీ మీద లాక్కోవాలి, ఆ సీటును వెనక్కి తీసుకోవాలి అన్నాడు. సరే, అవన్నీ కుదరవు కాబట్టి జరగలేదు. ఆ తర్వాత నిన్న వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మరి మెడలో కండువా వేయించుకున్నాడు. బాగానే ఉంది అంతవరకు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ని ఇష్టారాజ్యంగా తిట్టాడు. జనరల్గా ఇట్లా పార్టీ మారిన వాళ్ళకి వెంటనే వేదిక ఏంటంటే, వాళ్ళు గనక ఏదో ఒక పార్టీ నుంచి వైసీపీలోకి మారితే వాళ్ళకి వెంటనే వేదిక TV9 అండి. అంటే తాడేపల్లి నుంచి వస్తుంది అనుకుంటాను ఫోను, ఆ ఫలానా వాళ్ళని మీరు ఇవాళ టీవీలో పెట్టి మాట్లాడించండి అని. వెంటనే వాళ్ళు TV9లో కూర్చుంటారు. కూర్చొని సందర్భాన్ని బట్టి వాళ్ళు జనసేన నుంచి వస్తేనేమో పవన్ కళ్యాణ్ని, టీడీపీ నుంచి వస్తేనేమో చంద్రబాబు నాయుడు గారిని ఇష్టారాజ్యంగా తిడతారు, రకరకాల నిందలేస్తారు. ఇవన్నీ మామూలే. అయితే ఈ పోతిన మహేష్ విషయంలో కొంచెం ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, అతను జస్ట్ కొద్ది రోజుల ముందే, అంటే పొత్తులో బీజేపీకి టికెట్ వెళ్ళిన తర్వాత కూడా నాకే టికెట్ మీరు ఇప్పించాలి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నిరసనలు తెలుపుతున్నప్పుడు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఆ స్టేట్మెంట్ ఇప్పుడు బయట తిరుగుతోంది సోషల్ మీడియాలో అన్ని చోట్ల. ఏమిటి ఆ స్టేట్మెంటు? నేను మా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నాను, లేక డిమాండ్ చేస్తున్నాను, ఈ సీటు మనం తీసుకోవాలి, నేను పోటీ చేయాలి, నాకు ఇవ్వాలి అని. అయినా కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారేది లేదు, పవన్ కళ్యాణ్ గారిని కాదని నేను వేరే పార్టీలకు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళను. అంతేకాదు, ఆ మాట అని ఊరుకుంటే పర్వాలేదండి. ఆ తర్వాత ఏమన్నాడంటే, ఒకవేళ నేను కనుక పార్టీ మారితే వేరే పార్టీ జెండా పట్టుకుంటే, ఏ విధంగానైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వేరే జెండా పట్టుకున్నాడో ఆ విధంగా పట్టుకుంటే, ఆ ప్రాంతంలో కొబ్బరి బొండాలు అమ్మేది ఎక్కువ ఉంటుందండి వేసవికాలంలో. సో కొబ్బరి బొండాల బళ్ళు ఇక్కడ చాలా ఉన్నాయి, కొబ్బరి బొండాలు కట్ చేసేటువంటి కత్తులు ఉన్నాయి. ఆ కత్తితోటి, కొబ్బరి బొండా కత్తితోటి నా చేయి నరికేసేయండి అన్నాడు. ఆయనే అన్నాడు స్పష్టంగా, వేరే వాళ్ళు ఎవరు డిమాండ్ చేయలే అది.
నేను గనక వేరే పార్టీ జెండా పట్టుకుంటే విజయవాడ నగరంలో ఏ కార్యకర్త అయినా సరే కొబ్బరి బొండం కత్తి తీసుకొచ్చి నా చెయ్యి తీసేయచ్చు. అక్కడే నా చెయ్యి తీసేయచ్చు. చెప్పండి ఈ మాట. నేను వేరే పార్టీ జెండా నా చేత్తో పట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారికి చెప్పండి, ఎవరైనా సరే కొబ్బరి బొండం కత్తి తీసుకొచ్చి ఎవరైతే పోకర్ల కొబ్బరి బొండాల బండిలు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే నా చెయ్యి తీసేయమని చెప్పండి.
ఇప్పుడు ఆ వీడియోని ఆయన మాటలను చూపించి అందరూ పోతిన మహేష్ గారిని ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు అంత ఎక్కువ మాట్లాడాలి, ఎందుకు మళ్ళీ పార్టీలు మారాలి, పార్టీలు మారి ఎందుకు మళ్ళీ మీ పాత పార్టీలో ఉన్న నాయకుడిని అడ్డగోలుగా విమర్శించాలి? దాన్ని బట్టి వ్యక్తుల యొక్క క్యారెక్టర్ ఏమిటి, వాళ్ళ గుణగణాలు ఏంటి, వాళ్ళకున్నటువంటి ఇంటిగ్రిటీ, నిజాయితీ ఏంటి అని అర్థం చేసుకోవచ్చండి. మరొక వ్యక్తి అట్లాంటి వ్యక్తి మహమ్మద్ ఇక్బాల్. ఇక్బాల్ గారు హిందూపూర్కు చెందిన వ్యక్తి. ఆయన 2019లో బాలకృష్ణ గారి మీద పోటీ చేశాడు వైసీపీ తరఫున, ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు. ఇస్తే ఇప్పుడు రకరకాల కారణాల వల్ల ఆయనకి టికెట్ ఇవ్వలేదనుకోండి, వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చారు. ఆయనకి ప్రాధాన్యత తగ్గింది ఆ పార్టీలో. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరాడు. నిన్న స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు పచ్చకండువా వేసి ఆహ్వానించాడు. గమ్మత్ ఏమిటంటే ఈ మహమ్మద్ ఇక్బాల్ గారు గతంలో కూడా తెలుసండి మాలాంటి వాళ్ళకి, జర్నలిస్టులకి. ఎట్లానంటే 95 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, అందులో చాలా కాలం పాటు ఈయన మహమ్మద్ ఇక్బాల్ గారు ఏమంటారు, సిఎస్ఓ అంటారు, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నాడండి. ఎక్కడా? చంద్రబాబు నాయుడు గారికి సెక్రటేరియట్ భవనంలో హైదరాబాద్లో ఆయన ఫ్లోర్లో, ఆయనకు ఫ్లోర్ ఉండేది చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా. ఆ ఫ్లోర్లోకి వెళ్ళాలంటే మీరు ఇదిగో ఈ సిఎస్ఓ గారి అనుమతితో వెళ్ళాలి లోపలికి. చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నాడు ఈయన, గ్రూప్ 1 ఆఫీసర్ అనుకుంటాను, డిఎస్పీ ర్యాంక్ అయి ఉంటుంది అప్పట్లో. అంత దగ్గరగా చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఏమనాలి, టాప్ గేర్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూశాడు. అప్పుడు ఆయనకి సిఎస్ఓగా పనిచేశాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఏంటి, ఆయన వ్యక్తిత్వం ఏంటి అని దగ్గర నుంచి చూసిన వ్యక్తి. యాక్చువల్గా అప్పట్లో బ్రహ్మాండంగా మాట్లాడేవాళ్ళు అండి చంద్రబాబు నాయుడు గారి నుంచి పొగుడుతా. అట్లాంటి వ్యక్తి అసలు వైసీపీలోకి వెళ్తేనే కొంచెం ఆశ్చర్యం కలిగింది నాకు. వెళ్తే పర్వాలేదు, సరే వెళ్తారు, వెళ్ళి ఆయన పోటీ చేశాడు, ఓడిపోయాడు, ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మొన్నటి వరకునండి, సంవత్సరం క్రితం వరకు కూడా ఆయన ఇంటర్వ్యూలు ఉన్నాయి, మీరు నెట్లోకి వెళ్ళి చూడండి. చంద్రబాబు నాయుడు గారిని బండబూతులు తిట్టాడు, టీడీపీని బండబూతులు తిట్టాడు. అదే వ్యక్తికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కండువా వేసి మళ్ళీ ఆహ్వానించాడు. అంటే పార్టీలతో నిమిత్తంగా లేకుండా అన్ని పార్టీల వాళ్ళు కూడా అసలు వ్యక్తుల యొక్క గుణగణాలకి ఏమాత్రం ప్రాధాన్యం లేకుండా వాళ్ళు వాళ్ళ సొంత రాజకీయ లబ్ధి కోసం పార్టీలు మారితే వీళ్ళు కూడా వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం అందరినీ ఆహ్వానించి వాళ్ళ దండలు వేయటం, వాళ్ళ కండువాలు కప్పటం అనేది చూస్తే ఒకంత ఆశ్చర్యము, ఒకంత వెగటు కలుగుతాయండి.